కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ YCP in-charge Butta Renuka MLA చెన్నకేశవరెడ్డితో కలిసి నూతన వైసీపీ పార్టీ నూతన కార్యాలయం ప్రారంభించారు.
ఈ సందర్భంగా బుట్టా రేణుకమ్మ మాట్లాడుతూ సీఎం జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాలు, రైతు భరోసా, నాడు నేడు ఇలా అన్ని పథకాలు రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని, రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం ఉంటుందని, ఇక ఎమ్మిగనూరు తాను 40,000 నుండి 50,000 మెజారిటీతో గెలుస్తానని తెలిపారు.
అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో గర్వంగా, ఎంతో కాన్ఫిడెన్స్తో మేము ప్రచారానికి వెళ్లేందుకు మాకు జగనన్న ఆల్రెడీ అన్ని సెట్ చేశారు. గత 5 సంవత్సరాలుగా అన్న ఇస్తున్న ఈ నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పేదవారికి అందాయి, ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందారు. ఈ నవరత్నాలే కాకుండా నాడు నేడు కింద విద్య కానివ్వండి, అలాగే వైద్యం కానివ్వండి, అలాగే రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, మహిళల కోసం ఆసరా కానివ్వండి, ఏ వర్గాన్ని తీసుకున్నా ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరూ లబ్ధి.